గజల్స్ అన్నారు కదా, గజల్స్ ఒకటి వింటా అంటున్నారు కదా? ఆ? ఓకే. అయితే బిడ్డ, మనము మన కుటుంబంలో అమ్మ ఎంతనో నాన్న కూడా అమ్మ గురించి అనేకమైనటువంటి గేయాలు కావచ్చు, అనేకమైనటువంటి కథలు కావచ్చు, అనేకమైనటువంటి కావ్యాలు కావచ్చు, అనేకమైనటువంటి పాటలు కావచ్చు, విభిన్నమైనటువంటి పాత్రలు అనేక రకమైనటువంటి వచ్చి రావడం జరిగింది ప్రక్రియ.
पास करके भी ले सकता।
అయితే మరి అమ్మ గురించే ఎప్పుడు చెప్తా ఉంటే మరి నాన్న గురించి, మరి నాన్న నాన్న గొప్పోడు కాదా? అమ్మనే గొప్పదంటే మరి నాన్న, మరి నాన్న అమ్మ కంటే గొప్పడా? మరి ఏంది నాన్న పాత్ర ఏంది మనకు, నాన్న విలువ ఏంటిది అసలు మనం ఎప్పుడైనా గుర్తించినామా? లేదు. ఏమైనా ఉండాలంటే అమ్మ అంటామే కానీ నాన్న అని మనము తక్కువ విషయాలలో కొందరు నాన్నలకు కొందరు ఆడపిల్లలు అంటే బాగా ఇష్టపడతారు. ప్రతి ఒక్క తండ్రి ఆడపిల్లల ఉండాలని కోరుకుంటాడు. అయితే అలాంటి ఆ యొక్క ఆయన యొక్క ఆలోచన విధానాలు, ఆయన ఆడపిల్ల మీద ఉన్నటువంటి మమకారాలు, గౌరవాలు ఇక మనం వెలకట్టలేనిగా మనము చెప్పుకోవాలి. ఎందుకంటే అద్భుతమైనటువంటి మనస్సు ఉంటుంది. అంటే కొడుకు మీద ఉండకపోవడం కాదు, కొడుకు మీద కూడా ఉంటుంది, కానీ ఎక్కువ తండ్రులు ఆడపిల్లలనే ఇష్టపడతారు, అందులో నేను కూడా. అయితే మరి ఆడపిల్ల ఎప్పుడు కూడా తల్లి గురించి అంటూ ఉంటది, కానీ మనస్సులో బయట చెప్పుకోలేదు, కానీ మనసులో మాత్రం మా నాన్న ఏం చేస్తాడు, ఖచ్చితంగా నాన్న గురించి కూడా ఆడపిల్లలు తప్పకుండా తన మనస్సులో పదిలపరుచుకుంటారు నాన్న యొక్క విలువ. మరి ఆ నాన్న యొక్క విలువ ఏంటిది, ఆయన యొక్క పాత్ర ఏంది మన మీద అని మనం తెలుసుకోవాలంటే ఒక చక్కటి గజల్లు వినాలి. ఆ గజల్ ఏంటి అని ఒకసారి చూద్దాం. గజల్, ఆ గజల్ని చాలా మంది తెలుగు సాహిత్యంలో చాలా మంది కవులు అనేక రకాలైనటువంటి గజల్స్ని రాయడం జరిగింది. అందులో అతి ప్రాచుర్యం పొందినటువంటిది, అతి గొప్ప సమాజంలో పేరు ప్రఖ్యాతి పొందినటువంటి గజల్ ఒకటి ఉన్నది. ఆ గజల్ ఒకసారి వినండి. ఆ గజల్ని రెంటాల వెంకటేశ్వర అనే కవి రాయడం జరిగింది ఆ గజల్. అయితే ఆ గజల్ నాన్న యొక్క విలువ ఎంతదో చెప్తాడన్నమాట, వినండి.
చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు, చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు, నాకేమో నాకేమో నాన్న విలువ ఎంతన్నది తెలియలేదు. నాన్న నన్ను నాన్న నాకు చొక్కా తొడగడమే తెలిసింది కానీ, నాన్న నాకు చొక్కా తొడగడమే తెలిసింది కానీ, కనిపించని కవచమొకటి కడుతున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు, నాకేమో నాకేమో నాన్న విలువ ఎంతన్నది తెలియలేదు. నాన్న మనసులో ఏముందో తెలుసా? మా నాన్న మనసులో ఏముందో తెలుసా? ముద్దులాడి ముద్దులాడి నిన్ను పైకి ఎగరేయుట తెలుసు కానీ, ముద్దులాడి నిన్ను పైకి ఎగరేయుట తెలుసు కానీ, తనకన్న ఎత్తున నిలబెడుతున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు, నాకేమో నాకేమో నాన్న విలువ ఎంతున్నది తెలియలేదు. నాన్న నన్ను బయటికి తీసుకెళ్ళి నడిపిస్తున్నాడులే అని అనుకున్నా, కానీ నాన్న ఏమనుకుంటున్నాడో తెలుసా? నాన్న ఎందుకు నన్ను బయట ప్రపంచానికి పరిచయం చేస్తున్నాడో తెలుసా? చేయి పట్టి నాన్న నన్ను నడిపించుట తెలుసు కానీ, చేయి పట్టి నాన్న నన్ను నడిపించుట తెలుసు కానీ, నా యాత్రకు శ్రీకారం చుడుతున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు, నాకేమో నాకేమో నాన్న విలువ ఎంతున్నది తెలియలేదు. నాన్న అన్నీ కూడా బయట ప్రపంచాన్ని పరిచయం చేస్తూ, బయట ప్రపంచాన్ని చేనిగో నాన్న, ఎడ్లిడు నాన్న, అక్కడి నుంచి షాప్కు వెళ్ళు నాన్న, ఇవన్నీ కూడా ఎందుకు తెలియజేస్తున్నాడంటే నేను బయట ప్రపంచాన్ని చూసి రావాలని మా నాన్న మనసు, నాకన్నా ఎక్కువ విషయ పరిజ్ఞానం ఉండాలి, అన్ని పరిచయాలు ఉండాలి అని ఆ విధంగా నన్ను చేసి, ఏమి తండ్రి రెంటాలా ఏమి తండ్రి వింటాల కన్నీళ్లను కూడా దాచి. అమ్మ ఎప్పుడు ఏడుస్తా ఉంటది, కోప్పడ్డా ఏడుస్తుంది, ఏదైనా పని ఎక్కువైనా ఏడుస్తుంది, అన్ని విధాలుగా అమ్మ ఏడుస్తూనే ఉంటది. తన కళ్ళ నుంచి నీళ్ళు పటపట పటపట కారుతూనే ఉంటాయి. కానీ నాన్న ఏమి తండ్రి వింటాల కన్నీళ్లను కూడా దాచి నాకై చెమటగా ఖర్చు పెడుతున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు, నాకేమో నాకేమో నాన్న విలువ ఎంతన్నది తెలియలేదు. జీవితంలో ఎలా ఉండాలో చెప్తాడు నాన్న. తన జీవితంలో ఏవేవి నా కొడుకు ఏవేవి తెలుసుకోవాలి, ఏవేవి చేయాలి, ఏవేవి చేయకూడదని మా నాన్న ఆ విధంగా ఆలోచిస్తాడు. నా జీవితం బాగుండాలని తాను నన్ను ఇంట్లో ఉంచి తాను బయటికి వెళ్ళి చెమటోడ్చి తన యొక్క కన్నీళ్లను చెమట రూపంగా చేసి నన్ను ఒక స్థాయికి తీసుకొస్తాడు. అందుకే నా జీవం నా సారం, నా జీవం నా సారం చీల్చి చూసుకుంటే గాని నాన్న ఇలా నువ్వై జీవిస్తున్న తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు, నాకేమో నాకేమో నాన్న విలువ ఎంతన్నది తెలియలేదు. ఈ విధంగా ఎంతో. అయితే ఇది వాయిస్ లేదు కానీ నా వాయిస్ ఉన్నప్పుడు వాడతా. ఇక చాలా చక్కటి అద్భుతమైనటువంటి గజల్స్ ఇది. చాలా గజల్స్ ఉన్నాయి, అందులో నాకు నచ్చిన గజల్స్ ఇది. డాక్టర్ సింగిరెడ్డి నారాయణ రెడ్డి గారు కూడా అద్భుతమైనటువంటి గజల్స్ మనకు సాహిత్యంలో పొందుపరచడం జరిగింది. గజల్స్ వింటే చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే దాని యొక్క శైలి, దాని యొక్క శైలిని మనము ఆ, పసిగడితే అద్భుతంగా ఉంటాయి గజల్స్. మళ్ళీ మీకు ఇంకా బాల్య దశ, బాల్య దశ ఎలా ఉండాలి, దేవుని ఏమని కోరుకోవాలి, ఈ సమాజంలో ఎలా ఉండాలి అనే దాన్ని కూడా నెక్స్ట్ బాల్య బాల్య దశలో అంటే ఒక దశ వచ్చిన తర్వాత తాను బాల్య దశ కావాలని కోరుకుంటాడు దేవుణ్ణి. మరి దేవుడు కరుణించి ఆ వరం ఇస్తాడా లేదా అనేది మనం నెక్స్ట్ గజల్స్లో చూద్దాం.
పాఠ్యాన్ని డాక్టర్ చూడండి బిడ్డ, డాక్టర్ సింగిరెడ్డి అంటే ఈయనను షార్ట్ కట్ గా సినారే అని అంటారు. ఏమంటారు అంటే సినారే అంటే డాక్టర్ అంటే సూదులు ఇచ్చేవారని డాక్టర్ అనుకుని కాదు. ఏదైనా ఒక అంశం మీద దాని మీద పరిశోధన చేసి రీసెర్చ్ పరిశోధన చేసినటువంటి వాళ్ళను మనము డాక్టర్ అంటాం, అది సాహిత్యం. అయితే సి అంటే సింగిరెడ్డి, ఎన్ అంటే ఆయనకు అంత పెద్ద పొడుగు పేరు ఎందుకని ఏమన్నారు, డాక్టర్ సినారే అని షార్ట్ కట్ గా అన్నారు. అదేవిధంగా లక్ష్మీనారాయణ అనే బదులు ఏమంటారు, M L N, M L M Lakshminarayana అని ఏ విధంగా అయితే అంటామో అదే విధంగా డాక్టర్ సింగిరెడ్డి నారాయణ రెడ్డిని కూడా మనము డాక్టర్ సినారే అంటాం. ఇది బిట్ పేపర్లో కూడా మిమ్మల్ని క్వశ్చనింగ్ అంటే పరీక్షించవచ్చు. పరీక్షలో కూడా ఇలాంటి బిట్స్లు మనకు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి దాన్ని గుర్తుపెట్టుకోండి. అయితే ఈ పాఠ్యభాగ వివరాలకు వెళ్తే ఈ పాఠం గజల్ గజల్ అనే ప్రక్రియకు చెందినది.
ప్రక్రియ.
గజల్ అనే ప్రక్రియకు చెందినది అంటే రేపు ఎగ్జామ్ లో కూడా జీవన భాష్యం అనే పాఠం ఏ ప్రక్రియకు చెందింది అని అడిగితే అది ఎగ్జామ్ లో వస్తుందనే చదవద్దు. ఎవరైనా బయట మీ స్నేహితులు కానీ లేదా ఇతర స్కూల్ పిల్లలు కానీ అడిగినప్పుడు తల ఎత్తాలి కానీ తల దించద్దు అనే కాన్సెప్ట్ తోని మనము ప్రతిదీ కూడా ప్రతి అంశాన్ని కూడా మనము తెలుసుకుంటూ వెళ్ళాలి. గజల్ అనే ప్రక్రియకు చెందినది. మరి అసలు గజల్, ఈ గజల్లోని పల్లవిని ఏమంటారట, మత్లా అంటారు. గజల్లోని పల్లవిని అంటే మనం పాట కానీ ఏముంటే పల్లవి చరణాలు అంటాం మనం. అట్లాగే గజల్లో ఈ పల్లవిని ఏమంటారట, మత్లా, మత్లా అని అంటారు.
మత్లా.
రేపు బిట్ పేపర్లో కూడా మీకు ఫైనల్ ఎగ్జామ్ లో కూడా అడిగే అవకాశాలు ఉంటాయి. గజల్లోని పల్లవిని ఏమంటారని నాలుగు బహుళైచ్ఛిక ప్రశ్నలు ఇస్తారు, అంటే ఆప్షన్స్ ఇస్తాడు మీకు, ఏబిసిడి అని, మత్లా విధ అని వగైరా వగైరా ఇస్తారు. కాబట్టి మనం పాఠంలో ఇక్కడ తెలుసుకుంటున్నాం కాబట్టి తడబడకుండా ఖచ్చితమైనటువంటి జవాబును మనము గుర్తించాలి. కాబట్టి పల్లవిని మత్లా అంటారు. తర్వాత చివరి చరణాన్ని
మక్తా.
చరణాన్ని చరణాన్ని ఏమంటారు బిడ్డ, మక్తా అంటారు.
మక్తా.
గజల్లోని చివరి చరణాన్ని ఏమంటారు అని కూడా ప్రశ్న అడిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా వీటిని గుర్తించుకోవాలి. కవి నామముద్రను ఏమంటారు అని కూడా అడగవచ్చు. కవి యొక్క నామముద్రను ఏమంటారట? తకల్లుస్. ఏమంటారు బిడ్డ? తకల్లుస్. తకల్లుస్ అంటారు. కవి యొక్క నామముద్రను ఏమంటారు? తకల్లుస్ అంటారు. మరి ఈ విధంగా పల్లవి చివర ఉన్న పదం ప్రతి చరణం చివర ఏముంటది? అంత్యప్రాస ఉంటది. ఏముంటది బిడ్డ? అంత్యప్రాస. అంత్యప్రాస అంటే మీకు ఇంతకు ముందే చెప్పిన మీకు ఏమని? వాక్యం చివర గాని పద్యం చివర గాని పాదాల చివర ఏముండాలి? ప్రాసతో కూడి ఉండాలి. అంత్యప్రాస అంటే చివర, అంత్య అంటేనే చివర. చూడండి, రామాయణం యుక్తి, రామకథయే రక్తి, భాగవతం భక్తి, ఈ విధంగా మనకు రక్తి భక్తి అని అర్థమైందా? వీటిని ప్రాస అంటారు. అశోకవనంలో సీత శోకించని దుఃఖం చేత అంటే సీత చేత. కాబట్టి ఇలా అంత్యప్రాసాలు ఉంటుందని అంత్యప్రాస అని అలంకారం అని అంటారు. అంటే ఖచ్చితంగా అయినా అంత్యప్రాసాలతో కూడినటువంటి గజల్స్ రాయడం జరిగింది. అదేవిధంగా దీంట్లో ఈ గజల్స్ లో ఏమేమి ఉంటాయంటే సరస భావన. అంటే సరస భావన అంటే చక్కటి భావయుక్తమైనటువంటి సొగసైనటువంటి పదబంధాలతోని రాసి ఉంటాడు. అదేవిధంగా చమత్కార ఖేళన అంటే చమత్కారం, చమత్కారమైనటువంటి అప్పుడప్పుడే చురుకు అంటే ఎలా ఉంటుందో మనం యాక్టివ్ అలాంటి అవుతామో అలాంటి చమత్కారాలు కూడా ఇందులో ఉంటాయి. అదేవిధంగా ఇంపు, సొంపు, కుదింపు అంటే ఇందులో అందమైనటువంటి పదాలు. కుదింపు అంటే మేము ఇంతకుముందే చెప్పాను మీకు గత క్లాసులో ఏమని, రాశిలో చిన్నది వాసిలో పెద్దది. కాబట్టి ఇలాంటి ఆ, ఇలాంటి ఆ, అన్ని కూడా ఈ అంశాలన్నీ కూడా గజల్స్ లో భాగమే. కాబట్టి ఈ గజల్స్ లో ఉన్నటువంటి జీవగుణాలు ఈ విధంగా ఉన్నాయి. మరి ఈ గజల్స్ గురించి తెలుసుకునే ముందు ఈ డాక్టర్ సినారే రాసినటువంటి గజల్స్ తీసుకునే తెలుసుకునే ముందు మనము ఒక గజల్ని మనము విందామా? ఒక చక్కటి గజల్స్ మీకు వినిపిస్తా. ఆ గజలు ఎలా ఉంటది, దాని యొక్క శైలి ఎలా ఉంటది, దాని యొక్క అర్థం ఎంత నిగూఢంగా ఉంటది అనేది ఒకసారి మీకు ఓపిక ఉంటే నేను చెప్పడానికి రెడీ. వినగలుగుతారా? వింటారా?